హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నా పేరు మయూరి. ఇది శ్రీశైలంలోని అక్క మహాదేవి గుహలోకి వెళ్ళినప్పటి వీడియో అండి. లోపల ఎంట్రన్స్ ఇలా ఉంటుంది, ఒక తోరణం లాగా ఉంటుందండి ఎంట్రన్స్. మనం కొంచెం స్టెప్స్ ఎక్కి పైకి రావాలి కేవ్స్లోకి ఎంటర్ అవ్వాలంటే. అంటే మాకంటే ముందు వచ్చిన వాళ్ళు లోపల ఉన్నారు, వాళ్ళు బయటకు వచ్చేదాకా మనం లోపలికి వెళ్ళడానికి లేదండి. అంటే కేవ్ చాలా సన్న దారి ఉంటుంది, లోపల ఆక్సిజన్ తీసుకోవడం కూడా కష్టంగా ఉంటుంది.
అక్కమహాదేవి గుహలకు వెళ్ళాలంటే ముందే టికెట్ తీసుకోవాలండి. పెద్దవాళ్ళకైతే 550, చిన్నపిల్లలకైతే 420 టికెట్ తీసుకుంటారు. అంటే అప్ అండ్ డౌన్ రెండు కలిపి. అలాగే అక్కడికి వెళ్ళాలంటే ఎర్లీ మార్నింగే వెళ్ళి టికెట్ తీసుకుంటే మంచిది. అంటే ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు టికెట్స్ అవి లిమిటెడ్గానే ఇస్తారండి. అందుకని మా వారు ఎర్లీ మార్నింగే వెళ్ళి టికెట్ తీసుకొని వచ్చారు. అలాగే వాళ్ళు టైమింగ్స్ చెప్తారు, బోటు టైమింగ్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని. ఆ టైమింగ్ వచ్చి మనం కూర్చున్నప్పుడు ఇలా కిందకి దిగి వెళ్ళాలి. Patalaganga దగ్గరికి వెళ్తే అక్కడ బోట్ ఎక్కాలి. అందుకని మనం రోప్వే ద్వారా కిందకి దిగడానికి టికెట్ తీసుకున్నాము. ఇక్కడ రోప్వే ద్వారా కిందకి వెళ్తున్నాము. మీరు బిఫోర్ వీడియో కానీ చూసినట్లయితే మీకు దీని గురించి ఒక ఐడియా ఉంటుందండి. అంటే Patalagangలో స్నానం గురించి నేను బిఫోర్ ఒక వీడియో పెట్టాను, దాన్ని చూస్తే మీకు ఐడియా ఉంటుంది. ఇది వెయిటింగ్ హాల్. ఇక్కడ వెయిట్ చేసిన తర్వాత మన టికెట్ తీసుకున్న టైమింగ్ ప్రకారం ఆర్డర్ వైజ్ వాళ్ళు పిలుస్తారు. ఒక్కొక్క క్యాబిన్లో 4 మెంబర్సే కూర్చుంటారండి. అలా పిలిచిన తర్వాత మన నెంబర్ వచ్చే వరకు ఆ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేసిన తర్వాత ఇక్కడికి రావాలి. మేము పాతాళగంగకి వెళ్ళింది 2022 నవంబర్ అండి. అప్పుడు అంత రష్ లేదు, తొందరగానే అయిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం చాలా రష్గా ఉండిందండి. వెయిటింగ్ హాల్లోనే చాలా టైం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇదిగోండి రోప్వేలో మనం కిందకి వెళ్తున్నాము. ఇదివరకే మా పిల్లలు వెళ్ళున్నారు కాబట్టి అంత ఓవర్ ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అవ్వలేదు, కానీ బాగుంది. ఇలా వెళ్ళింది చూడండి, ఇక్కడ నుంచి గ్రీనరీ బాగా కనపడుతుంది. పాత ఫోన్లో అయితే అంత క్లారిటీ లేదు, కానీ ఈ ఫోన్లో క్లారిటీ బాగుంది. ఇలా కిందకి వెళ్ళిన తర్వాత అక్కమహాదేవి గృహలకు వెళ్ళాలనుకునే వాళ్ళు స్నాక్స్, వాటరు మీ ఓన్గా మీరు క్యారీ చేస్తే మంచిది. ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి జర్నీయే 1 అవర్ 1.5 అవర్ పడుతుంది బోట్లో జర్నీ. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటికి రావాలి, మనం వెళ్ళి చూడాలి. అది 1 by 1 మాత్రమే వెళ్ళగలము లోపలికి. అంటే చాలా చిన్న నారోగా ఉంటుంది. అలాగే ఆక్సిజన్ కూడా అంత ఉండదండి, కష్టంగా ఉంటుంది లోపలంతా గబ్బిలాలు స్మెల్ అలా. కాబట్టి అక్కడ ఏం తినడానికి ఉండదు కాబట్టి, అందులోన మాతో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మేము స్నాక్స్, వాటర్ బాటిల్స్ అవి క్యారీ చేసాము. అదే అక్కడున్న వాళ్ళంతా కూడా అదే చెప్పారండి, మీ వాటర్ బాటిల్స్, స్నాక్స్ అవి క్యారీ చేస్తే పిల్లలు ఉన్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది అని. లేట్ అయినా చాలా లేట్ అయిందండి. వన్ డే ఫుల్గా అక్క మహాదేవి గృహలకు వెళ్ళడానికి కేటాయించాల్సి వస్తుంది. అంటే ఎర్లీ మార్నింగే టికెట్ తీసుకోవాలి, ప్లస్ మనం రెడీ అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత టైమింగ్ ఉంటుందండి, వెయిటింగ్ టైమింగ్. ప్లస్ మనం వెళ్ళి బోట్ రావడానికి అంటే ఫస్ట్ స్టార్టింగ్ బోట్ అయితే వచ్చేస్తుంది, 9, 9:30 కల్లా స్టార్ట్ అయిపోతుంది. లేదు బోట్స్ ఫిల్ అయ్యాయి అనుకోండి, అవి రిటర్న్ వచ్చిన తర్వాత అవి మళ్ళీ ఫిల్ అయ్యేదాకా వెయిట్ చేయాల్సి వస్తుంది. అలా టైం వన్ డే ఫుల్గా అక్క మహాదేవి గృహలకి స్పెండ్ చేయగలిగితే మంచి ట్రిప్ అండి. ఇది కూడా చాలా బాగా ఉంటుంది. అలాగే అక్క మహాదేవి గుహలకి ఎంట్రన్సే శిలాతోరణంలా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది చూడ్డానికి. మనం కిందకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మనం అక్క మహాదేవుల గృహలకు వెళ్ళడానికి సపరేట్ బోట్ ఉంటుంది. నార్మల్గా మనము వెళ్ళే బోట్ అయితే ఉండదు, దానికి సపరేట్గా బోట్ ఉంటుంది. ఇదిగోండి చూసారు కదా, ఇది పైకి వెళ్తున్నారు అంటే రిటర్న్ వెళ్తున్నారు అనమాట. పాతాళగంగలో స్నానం చేసి మనం ఇట్లా కింద నుంచే బయటకు వచ్చేస్తాము. ఇక్కడ పర్యాటక జలవిహారం ఉంది కదండి, ఇక్కడ మనం తీసుకున్న టికెట్ని ఇక్కడ చూపించాలి. ఇక్కడ వాళ్ళు వెయిటింగ్ టైం చెప్తారు. ఆ టైంలో మనం అక్కడ వెయిట్ చేసి ఇలా ఆ టైంలో అక్కడికి వెళ్ళి వెయిట్ చేయండి అని చెప్తారు. అక్కడ వెయిట్ చేసిన తర్వాత టికెట్ టైమింగ్స్, నెంబరు అవి చెక్ చేసుకున్న తర్వాత పిల్లలు ఎంత ఏజ్ అదంతా వాళ్ళు నోట్ చేసుకొని ఆధార్ కార్డులు అవి తీసుకుంటారండి. ఆ తర్వాత ఇక్కడికి పంపిస్తారు.
ఇది మా పూరి బర్త్డే రోజండి. బిఫోర్ డే అభిషేకం అయిపోయింది. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ సాక్షి గణపతిని ఇంకోసారి దర్శించుకొని టెంపుల్కి వెళ్ళినట్టు ఉంటుందని అలా ఇక్కడికి వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ టికెట్ తీసుకొచ్చిన తర్వాత రెడీ అయ్యి సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళి ఆయన్ని దర్శించుకొని తర్వాత అక్క మహాదేవి గృహలకు వచ్చాము. ఈవినింగ్ మనం పాతాళ గంగలో స్నానం చేసిన వీడియో ముందే అప్లోడ్ చేశానండి, వీలైతే దాన్ని ఒకసారి చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం అంతా వెయిట్ చేస్తే ఈ చైర్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ వెయిట్ చేయాలి. మన బోట్ వచ్చేంత వరకు మనం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటే బోట్ రావంగానే మన నేమ్స్ పిలుస్తారు. అంటే వాళ్ళకంతా క్యాలిక్యులేటెడ్, ఈచ్ బోటుకి ఇంతమందే ఉండాలి, పిల్లలు ఇంతమంది, మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు వాళ్ళు చూసుకుంటారు, నెంబర్స్ని కౌంట్ చేస్తూ ఉంటారు. అలా మనము
ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటే మన బోట్ వస్తుంది. చూడండి ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటుందో. అంటే నవంబరే కానీ ఎండలు బాగానే ఉన్నాయండి. ఇక్కడ కూర్చుంటే తెలియలేదు. లోపలికి ఇక బోట్లో వెళ్తుంటే బోట్లో కూడా పైన అంతా గ్లాస్ సీలింగ్ అండి. అది ఏసీ అంట. ఏసీ అయితే వర్క్ చేయట్లేదు, కానీ సీలింగ్ అయితే గ్లాస్ సీలింగ్, అందువల్ల వేడిగా అనిపించింది. ఇది ఇట్లాంటి బోట్ కాదండి, అక్క మహాదేవి గృహలకి వేరే బోట్ వస్తుంది. ఈ బోట్ వచ్చి లోకల్గా బోట్ రైడ్ ఉంటుంది కదండి, పాతాళగంగలో తిప్పి చూపించడానికి ఆ బోట్ ఇది. మనదైతే వేరేది ఉంటుంది. అలాగే మన బోటు ఎక్కేసిన తర్వాత వాళ్ళు కౌంట్ చేసుకుంటారండి. కౌంట్ చేసుకుని వన్ బై వన్ నేమ్స్ పిలుస్తారు. ఇలా బోట్లో వెళ్ళి కూర్చుంటున్నాం. చూసారు కదా, ఈ బోటేనండి మనం వెళ్ళబోయేది. పైన చూసారా, సీలింగ్ కూడా కొంచెం గ్లాస్గానే ఉంటుందండి. చుట్టూ కూడా గ్లాసెసే. అందువల్ల అప్పటికి ఇంకా టైం 10 కూడా కాలేదు, కానీ ఎండ బాగా తెలుస్తుంది. పిల్లలు బాగా వాడిపోయినట్టు అయిపోయారు, అందుకే బాగా ఇరిటేట్ ఫీల్ అయ్యారు. స్టార్టింగ్లో అయితే బాగున్నారు. ఇక్కడే లైఫ్ జాకెట్స్ కూడా ఫ్రంటే ఉన్నాయండి. అవన్నీ వేసుకున్న తర్వాత బోటు స్టార్ట్ అవుతుంది. చూసారా, ఫ్రంట్లోనే కూర్చున్నాము, కొంచెం చూడ్డానికి బాగుంటుంది కదా అని. బోట్లో నాయిస్ అయితే లేదండి, చాలా బాగుంది. కానీ జర్నీ మాత్రం 1.5 అవర్ దాకా పడుతున్నట్టుంది.
పూర్విక్ చూడు.
చూసారా, అక్క మహాదేవి పరమ భక్తురాలు ఎక్కడా లేని విధంగా మన శ్రీశైలంలోనే స్వామివారిని దర్శించుకోవడానికంటే ముందే అక్క మహాదేవి విగ్రహం ఉంటుందండి. లోపల గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ అక్క మహాదేవి మనకు దర్శనమిస్తుంది. అది స్వామివారు కంటే మనము అక్క మహాదేవిని దర్శనం చేసుకుంటాము శ్రీశైలంలో.
ఓకే, సిగ్నల్ వస్తుంది. ఇంపార్టెంట్ కాల్స్ ఏమైనా ఉంటే మాట్లాడేసుకోండి. మీరు తెచ్చుకున్న వాటర్ బాటిల్, బిస్కెట్స్ ఏదైనా కానీ ఉపయోగించాక ఇక్కడ వాటర్ కానీ ఇక్కడ ఫారెస్ట్ మొత్తం పాడేయద్దు. బోట్లో డస్ట్బిన్ ఉంది వెనకాల, దాంట్లో వేసేయండి, ఇబ్బంది లేదు. అలాగే అక్కడికి వెళ్ళడానికి ఏమైనా ఇబ్బంది అనిపిస్తే మీ దగ్గర వేస్ట్ క్యారీ బ్యాగ్ ఏమైనా ఉంటే దాంట్లో పెట్టేసుకోండి సార్. బాటిల్ కానీ ఫారెస్ట్ మొత్తం పాడేయద్దు. బ్యాలెన్స్ ఈక్వల్ ఉండాలి. ఫోటోలు దిగడానికి ఒక సైడ్కి వెళ్ళొద్దు ఎవరు. బ్యాలెన్స్ ఈక్వల్ ఉండాలి. హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వచ్చేద్దాం. ఓకేనండి? రైట్.
మనం ఇప్పుడు వెళ్ళేది అక్క మహాదేవి గృహలండి. అక్కడే అక్క మహాదేవి స్వామివారి కోసం తపస్సు చేశారు. ఆ గృహల లోపలే ఒక చిన్న శివలింగం ఉంటుంది. ఆ శివలింగం మీద ఆ కొండల్లో నుంచే నీటి దార ఒకటి స్వామిలింగానికి నిత్యం అభిషేకం చేస్తూ ఉంటుంది. మనం గృహ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ శివలింగాన్ని దర్శించుకోవచ్చు. చూసారా, ఇక్కడ చిన్న చిన్న గుడారాల్లాగా వేసుకొని ఉన్నారండి. ఇక్కడ ఒక 20-30 ఇళ్ళ దాకా ఉంటాయంట. వాళ్ళు ఇక్కడ చేపలు పట్టుకొని ఇక్కడే నివసిస్తూ ఉంటారంట. చీకటి పడితే దీన్ని దాటి ఎవరు అక్కమహాదేవి గుహల వైపు వెళ్ళరంట.
కూర్చోండి సార్. మనకు శ్రీశైలం మెయిన్ వాటర్ వచ్చేది ఈ సైడ్ నుండి వస్తుంది సార్. వాటర్ వచ్చేవి ఇది ఒకటేనండి. ఇది కృష్ణానది. కృష్ణానది జన్మస్థానం మహారాష్ట్ర మహాబలేశ్వర నది జన్మస్థానం అండి. అక్కడ నుండి ఆల్మట్టి డ్యామ్, నారాయణపూర్, జూరాల, సుంకేశ్వర, బీచుపల్లి, సంగమేశ్వరం, నెక్స్ట్ శ్రీశైలం. మన శ్రీశైలం డ్యామ్ గేట్లు ఓపెన్ చేస్తే కింద నాగార్జున వెళ్తుంది, తర్వాత పులిచింతల డ్యామ్, తర్వాత విజయవాడ, లాస్ట్ బంగాళాఖాతం సముద్రంలో కలుస్తుంది కృష్ణానది. ఈ కృష్ణానది ఎక్కడ కలుస్తుంది అంటే కృష్ణా డిస్టిక్ అంసలి అనే ప్లేస్లో ఈ కృష్ణానది సాగర సంగమం అవుతుందండి. అలాగే ఇక్కడ బోర్డు కనపడుతుంది కదా సార్ మనకు రైట్ సైడ్లో, అక్కడ లైన్లోకి వెళ్తాం సార్. అక్కడ నుంచి ఒక 10 నిమిషాలు నడిస్తే కేవ్స్ దగ్గరికి వెళ్తాం. అక్కడ వెళ్ళాక అక్కమాది ఎక్కడ నుండి వచ్చిందంటేనే అక్కడ మోటివేషన్ చేసి తీసుకెళ్ళి దర్శనం చేయించి మళ్ళీ రిటర్న్ మేమే చేసుకుని వస్తాం. అక్కమాది ఇక్కడ కొంతకాలం తపస్సు చేసిందండి. ఇక్కడ తపస్సు చేసిన తర్వాత ఇక్కడ గుడిసెలు కనపడుతుంది కదా సార్ మనకు, ఇక్కడ నుంచి బై వాక్ 8 కిలోమీటర్లు ఫారెస్ట్ నడుచుకుంటూ వెళ్ళాలండి మనం. కదలి వనం అంటారు ఆ ప్రదేశం పేరు, ఈయనే ఉంటారు మీరు. ఈ కదలి వనంలో అక్కడ వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడున్న సాధులకు, ఋషులకు, మునులకు ఎన్నో ప్రవచనం చేసి ఎంతో రచయిత రచించింది అక్కడ అక్కమాదేవి గారు. అక్కడనే స్వామి ఆధ్వర్యంలో ఒక జ్యోతి రూపంలో ఐక్యపోయింది అక్కమాదేవి. అక్కడ ప్రత్యేకత ఏంటంటే న్యాచురల్గా ఒక బండ ఏర్పడిందండి, మధ్యలో ఏ సపోర్ట్ లేదన్నమాట. కొండల నుంచి అలా న్యాచురల్ ఏర్పడింది. మినిమం అంటే ఆ బండ కింద 800 మంది కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు మనం. మధ్యలో ఏ సపోర్ట్ ఉండదు ఆ బండకు. అలాగే ఆ బండ కింద ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసినారు. ఏ శతాబ్దాన్ని ఏ రాజు ప్రతిష్ఠ చేసినారు మనకు తెలియదు, కానీ ఆ లింగాన్ని ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉదయం చేసే సూర్యకిరణాలు ఆ లింగం మీద పడతాయి. నల్లమల ఫారెస్ట్ అంటే తిక్కు ఫారెస్ట్ ఇది. ఎన్ని కొండల మధ్య ఆ బండ కింద లింగానికి కిరణాలు పడతాయంటే దేవుడు ఉంటాడా లేడంటే ఎగ్జాంపుల్ అది ఒక నిదర్శనం చెప్పగలుగుతాం మనం. అక్కడ నుండి ఇంకో 5 కిలోమీటర్ పైకి వెళ్తే దత్తాత్రేయ స్వామి వారు గానగాపూర్ నుండి శ్రీశైలం వచ్చారండి. స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకొని శ్రీశైలం టెంపుల్లో కొంతకాలం తపస్సు చేశాడు ఆయన. ఆ తర్వాత కదలముని నుంచి ఇంకో 5 కిలోమీటర్ లోపలికి వెళ్ళి అక్కడ కొంతకాలం తపస్సు చేసి వచ్చే భక్తులకు నిదర్శనం తెలియని ఆలోచనతో ఆయన పాదుకలు ఇక్కడ వదిలేసి నరసింహ సరస్వతి అవతారం ఎత్తాడు. ఇక్కడ అదృశ్యం అయిపోయి మహారాష్ట్రలో అక్కల్కోట్ మహారాజు అవతారం ఎత్తాడండి. ప్రజెంట్ ఈ ప్లేస్కి వెళ్ళడానికి ఎవరు పర్మిషన్ లేదు సార్. స్టేట్ డివైడ్ కాకముందు చాలామంది వెళ్ళేవాళ్ళు భక్తులు, మన బోర్డునే తీసుకొచ్చి అక్కడ దింపేసి వెళ్ళిపోయేవాళ్ళం మనం. కానీ ఇప్పుడు స్టేట్ డివైడ్ అయ్యాక ఈ రెండు తెలంగాణ స్టేట్లోకి వచ్చినాయి కాబట్టి ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అబ్జెక్షన్ చేసి ఇక్కడ జంతువులు ఎక్కువ తిరుగుతున్నాయని ఈ ప్లేస్ని పూర్తిగా బ్యాన్ చేశారన్నమాట. స్టేట్ డివైడ్ కాకముందు అయితే శ్రీశైలం నుండి ఇక్కడ తీసుకుని వచ్చేవాళ్ళం సార్. ఇక్కడ దింపేస్తే నైట్ వెళ్ళి ఆ బండి కింద నైట్ హాల్ట్ అయ్యేవాళ్ళు. మరుసటి రోజు దత్తపాదుకలు దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు కొన్ని ప్లేసులో సిగ్నల్స్ వస్తాయి మాకు. అక్కడ ఫోన్ చేస్తే మా ఎంటీ బోర్డు తీసుకొచ్చి వాళ్ళని తీసుకెళ్ళి శ్రీశైలం దింపేయగలుగుతాం. అప్పుడు ఈ స్టేట్ డివైడ్ అయ్యాక మొత్తం బంద్ చేశారన్నమాట. ఈ స్టేట్ డివైడ్ అయిపోయి కూడా 1 ఇయర్ మళ్ళీ నడిచింది ఇది. మినిస్టర్ల రికమెండేషన్ ద్వారా ఒక 1 ఇయర్ నడిపించారు.
ఏమైందంటే ఇక్కడ అచ్చంపేట హైదరాబాద్ వెళ్ళే రోడ్లో తెలంగాణ ఫారెస్ట్ ఆఫీస్ ఉంది అచ్చంపేటలో. అక్కడ పర్మిషన్ తీసుకున్నానండి. మినిమం 20 నెంబర్స్ ఉంటేనే అక్కడ పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. ఆ లెటర్ తీసుకొచ్చి ఇక్కడ మన శ్రీశైలం బుకింగ్ కౌంటర్ ఉంది కదా ఇప్పుడు, ఆ కౌంటర్ చూపిస్తే బోర్డు ఏర్పాటు చేస్తారు. ఒక పర్సన్కి వచ్చి 1500 నుంచి 2000 రూపాయలు ఛార్జ్ చేస్తారండి. అక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ దింపేవాళ్ళం. ఎంటీ బోట్ వెళ్ళిపోతే మరుసటి రోజు ఆ దత్తపాదుకలు దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు మాకు ఫోన్ చేస్తే మా ఎంటీ బోట్ తీసుకొచ్చి వాళ్ళని తీసుకెళ్లే వాళ్ళం అనమాట. ఆ పర్మిషన్ ఉంటేనే ఇక్కడ మనం దింపేయడానికి అవకాశం ఉంటుంది. ప్రజెంట్ ఒక 4 years అయితే మొత్తం బ్యాన్ చేశారన్నమాట. ఇవి ఒక అక్కమాది గురువుల వరకు మనకు పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ 1 అవర్ హాల్ట్ అవుతుంది బోటు. మీకు దగ్గర నుండి తీసుకెళ్ళి దర్శనం చేయించి రిటర్న్ తీసుకొచ్చి సేమ్ మన ఇదే బోట్లో మనం రిటర్న్ వెళ్తాం సార్. ఇక్కడ 1 అవర్ హాల్ట్ అవుతుందండి బోట్ ఇక్కడ. ప్రజెంట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు ఏ సీట్లో కూర్చున్నారో వెళ్ళేటప్పుడు కూడా సేమ్ సీట్లో కూర్చోవాలండి. దర్శనాలు అక్కడ ముందు వెనక జరుగుతుంటాయి. దర్శనం ముందు చేసుకున్న వాళ్ళు వచ్చి ముందు సీట్లో కూర్చొని మేము ఇంత వెనకాల కూర్చున్నాం, ఇప్పుడు ముందు కూర్చున్నామని చెప్పి అలా గొడవలు అయితే పెట్టుకోవద్దు సార్. ఇంకో 1 అవర్లో మన శ్రీశైలం దింపేయగలుగుతాం, ఇబ్బంది లేదండి. అలాగే మీరు చూసే ఉంటారు టీవీలో యోగులు, సిద్ధులు, అఘోరులు, నాగసాధులు వస్తుంటారు ఎంతోమంది శ్రీశైలం అని చెప్పి చూసింటారు కదా సార్. వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఇక్కడ స్వామి అమ్మవార్లు దర్శనం చేసుకున్నారంటే మన టూరిజం బోట్లో రావాల్సిందేనండి. ఇతర మార్గాలు ఎక్కడ రావడానికి అవకాశం లేదు. వచ్చిన వాళ్ళలో చాలామంది ఈ కేసులో దర్శనం చేసుకున్న తర్వాత చెప్తుంటారన్నమాట మాకు, బాబు ఎంతోమంది భక్తులను తీసుకుని వస్తుంటారు కదా మీరు కేసులకి వెళ్ళేటప్పుడు అందరు మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ పంచాయతీ మంత్రం జపించమని చెప్తుంటారు. నేను దాంట్లో ఒక స్వామిని అడిగా, అందరూ మనలాగా చెప్పాలంటే చెప్పలేరు కదా స్వామి, ఎవరి ఒపీనియన్ బట్టి వాళ్ళు ఉంటారు, బలవంతం కూడా మనం చెప్పలేం కదా వాళ్ళకి అని చెప్తే ఒక స్వామి నాకు చెప్పాడు అనమాట, బాబు ఈ కేసు లోపల కొన్ని వేల మంది సాధువులు తపస్సు చేసి ఐక్యతైన ప్లేస్ బాబు ఇది, వాళ్ళు ఏ రూపంలో వచ్చి మన కాళ్ళ కింద పడినా ఆ పాపం వాడికి హరించిపోతుంది అని చెప్పి చెప్పినాడు అనమాట. కొన్ని లక్షల మంది ప్రవచనం చేస్తే వాళ్ళే ఇక్కడికి వస్తున్నారంటే ఎగ్జాంపుల్ మనం ఎలాంటి ప్లేస్కి వెళ్తున్నామో మీ మనసులో మీరే పరిశీలించుకోండి. మీకు మెడిటేషన్ అలవాటు అలాంటివి ఏమైనా ఉంటే కనుక కేవ్స్ లోపల ఉన్న వైబ్రేషన్స్ మీకు తెలుస్తుందండి. మనం ఇంతగా చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఓకే సార్, కేవ్స్ దగ్గరికి వెళ్ళాక అక్కడ దిగాక చెట్టు కింద నీడ కాగండి, మేము బోటు మొత్తం క్లోజ్ చేసుకుని మేము ఎంట వస్తాం పైకి. అక్కడ ఫస్ట్ బోటు వాళ్ళు దర్శనాలు జరుగుతుంటాయి, వాళ్ళు బయటకు వచ్చాకనే మిమ్మల్ని మేము తీసుకెళ్ళడానికి అవకాశం కలుగుతుంది మాకు. అక్కడ అందరూ ఒకటేసారి ఎలా అంటే కేవ్స్ లోపల డస్ట్ ఉంటుంది, బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది సార్ మనకు. వాళ్ళు వచ్చాక మిమ్మల్ని దగ్గర ఉండి మోటివేషన్ చేసి తీసుకెళ్ళి దర్శనం చేసి తీసుకుని వస్తామండి. ఓకే సార్, బోట్ అయితే ఇంపార్టెంట్ వస్తువులు అయితే ఏం పెట్టొద్దండి, మేము కూడా మీ వెనకాల పైకి వస్తామండి. ఏదో వాళ్ళు వచ్చారంటే ఫోటోలు తీయడానికి ఇలా ట్రై చేస్తారు, ఆ లగేజ్ అయిపోయినాయి అయిపోయినాయి అంటే మాకు దానికి సంబంధం అయితే లేదు సార్. ఓకేనండి.
అలాగే అక్కమహాదేవి పరమ భక్తురాలు, స్వామివారిని తన భర్తగా భావించి ఇక్కడ తపస్సు చేసింది. అలాగే అమ్మవారు ఎలాంటి వస్త్రాలు ధరించరండి, తన కేశాలనే తన వస్త్రాలుగా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, బోటు వచ్చేసిందండి. ఇక్కడ నుంచి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. ఇలా కొంచెం పైకి నడిచి వెళ్తే అక్కడ కేవ్స్ ఉంటాయి. ఆ కేవ్ లోపలే అక్కమహాదేవి తపస్సు చేసిన స్థలం ఉంటుంది. అక్కడ చిన్న స్టాచ్యూ ఒకటి అమ్మవారిది బ్లాక్ కలర్లో పెట్టారండి. అమ్మవారు బాగా అందంగా ఉన్నారు. ఇలా ఆ ఎండకి నడవడం చాలా కష్టంగా అనిపించింది.
ఇలా నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత కేవ్స్ వచ్చాయండి. అందరూ వెళ్ళిపోయారు, మేమే లాస్ట్లో ఉన్నాము. కానీ చుట్టూ వాతావరణం చాలా బాగుంది. అంటే మాకంటే ముందు వెళ్ళిన వాళ్ళు లోపల ఉన్నారండి. అందువల్ల వాళ్ళు వచ్చే వరకు మనం బయట వెయిట్ చేయాలి. అందుకని మా బ్యాచ్ అంతా ఇప్పుడు ఎవరైతే వచ్చామో వాళ్ళంతా బయట వెయిట్ చేస్తున్నాం. కేవ్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఈవిడ ఇక్కడే ఉంటుందంట, అమ్మవారి భక్తురాలు ఈవిడ. చూడండి లోపల కేవ్స్ గబ్బిలాలు ఎక్కువ ఉన్నాయండి. స్మెల్ కూడా వస్తుంది. పిల్లలైతే కొంచెం కష్టం, వెళ్ళడం ఇబ్బంది అవుతుంది. వన్ బై వన్ వెళ్తే అంత కష్టం అనిపించదండి. అక్కడ ఆగిపోతేనే భరించలేము. అంతా అయిపోయింది. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మేము ఇలా వచ్చాము. అందరి కోసం వెయిట్ చేస్తున్నాము. మేము ఇంకా రిటర్న్ అయిపోయామండి. బోటు స్టార్ట్ అయింది, అందరం అలసిపోయాము. అలాగే బోటు స్టార్ట్ అయిన తర్వాత 1.5 అవర్లో మేము పాతాళ గంగ దగ్గరికి వచ్చేసాము. అక్కడే మేము పాతాళగంగలో స్నానం చేసి పాతాళగంగలో దీపాలు వదిలామండి. ఆ వీడియో కూడా బిఫోరే అప్లోడ్ చేశాను, ఒకసారి దాన్ని కూడా చెక్ చేయండి. పాతాళగంగలో స్నానం చేసిన తర్వాత ఫ్రెష్గా అనిపించిందండి. ఎందుకంటే మేము లంచ్ కూడా చేయలేదు, ఆఫ్టర్నూన్ అంతా ఇక్కడే ఉండిపోయాము. ఆ తర్వాత లోపలికి వెళ్ళాం కదండి, కేవ్స్ లోపల. అక్కడ బాగా కొంచెం దుమ్ముగా అలా ఉంది.